హాయ్ వ్యూవర్స్, మనం వచ్చేసి శ్రీకృష్ణ శతకము అనేటువంటి దాన్ని చూస్తూ ఉన్నాము. Telangana government first language second స్టాండర్డ్ది. నీవే తల్లివి తండ్రివి, నీవే నా తోడు నీడ, నీవే సకుడవు, నీవే గురుడవు దైవము, నీవే నా పతియు గతియు నిజముగా కృష్ణ. అంటే ఇక్కడ వచ్చేసి ఒక పద్యంలో ఏం చెప్తూ ఉన్నా అంటే, ఎంతోమంది గోపికలు వచ్చేసి ఆ యొక్క శ్రీకృష్ణునితో నృత్యం చేస్తూ ఉంటారనమాట. ఆయన వాయించేటువంటి పిల్లన గ్రోవికి నాట్యం చేస్తూ ఉంటారు. అక్కడ ఉన్నటువంటి గోపికలందరూ నృత్యం చేస్తూ ఉంటారనమాట. వాళ్ళందరూ మైమర్చిపోతూ ఉంటారనమాట శ్రీకృష్ణుని చూసి. ఆ శ్రీకృష్ణుని చూసి ఈ విధంగా ఏమంటున్నారంటే, హే కృష్ణ, ఓ కృష్ణ, నీవే తల్లివి, నువ్వే మాకు తల్లివి, తండ్రివి కూడా, నాన్నవి కూడా, నీవే నా తోడు నీడ, నాకు కావలసినటువంటి కష్టం వచ్చినా సరే నష్టం వచ్చినా సరే నువ్వే నాకు తోడు నీడ, నీవే సకుడవు. సకుడవు అంటే ఏంటంటే ఫ్రెండ్ అనమాట, హితుడవు, నా యొక్క హితుడవు, స్నేహితుడవు, నీవే గురుడవు. గురుడవు అంటే గురువువి కూడా నువ్వే, దైవము నీవే, నీవే దైవము, మాకందరికీ నువ్వే దైవము, నా పతియు గతియు, నా యొక్క ప్రభువు కూడా నువ్వే, గతియు నిన్నే నమ్మితేనే, నిన్నే ఆధారపడి, నీపైన ఆధారపడి తిని, నిజముగా కృష్ణ అంటే నిజంగానే చెప్తూ ఉన్నాను ఈ మాటలు అని చెప్పేసి ఇక్కడ ఉన్నటువంటి గోపికలు పాడుతూ ఉన్నారనమాట. తర్వాత రెండవ పద్యము. నారాయణ పరమేశ్వర దారాధర నీలదేహ దానవ వైరి క్షీరాబ్ది శయన యదుకుల వీర ననుగావు కరుణ వెలయగ కృష్ణ. ఇక్కడ నారాయణుడు, పరమేశ్వరుడు, తర్వాత వచ్చేసి ఇక్కడ నీల దేహుడు, నీలదేహుడు అంటే నీలము రంగులో ఉండేటువంటి దేహము కలిగినటువంటి వాడవు. తర్వాత వచ్చేసి రాక్షస వైరి, రాక్షసులని హతమార్చేటువంటి, రాక్షసులకి నువ్వు వైరము అంటే వైరి అంటే ఏంటంటే శత్రువవి, అంటే నువ్వు వచ్చేసి వాళ్ళని పక్కన చేర్చవు అనమాట. క్షీరాబ్ది శయనుడువు, క్షీరాబ్ది అంటే ఈ యొక్క సముద్రములో అనంత శయనంలో పడుకొని ఉండేటువంటి వాడవు. తర్వాత వచ్చేసి యాదవులకు యదుకుల వీర, నీవు వచ్చేసి యాదవులకు ఒక రాజుగా ఉండి ఒక మంచి వీరుడుగా నువ్వు వచ్చేసి ఉన్నావు అను బిరుదులతో విహరించేటువంటి ఓ కృష్ణ, ఓ కృష్ణ నన్ను కరుణతో నన్ను వెలయగ కృష్ణ అంటే వచ్చేసి నన్ను దయతో నన్ను కావుమయ్యా, నన్ను కాపాడమయ్యా, రక్షించుమయ్యా అని చెప్పేసి ఇక్కడ ప్రార్థన చేస్తూ ఉన్నారు.
హరియను రెండక్షరములు హరించును పాతకముల నంబుజనాభ హరి నీనామ మహత్వము హరిహరి పొగడంగా వశమే హరి శ్రీకృష్ణ.